Swaraj News కి స్వాగతం. పీడియాట్రిషియన్ డయాబెటాలజిస్ట్ వైద్యం గౌతమ్ను అఖిల భారత హన్మకొండ జిల్లా కమిటీ ఘనంగా సన్మానించింది. హన్మకొండలోని అభయ హాస్పిటల్ ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో వైద్యం గౌతమ్కు హన్మకొండ జిల్లా కమిటీ అధ్యక్షులు బచ్చు ఆనందం పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలిపి శాలువాతో ఘనంగా సన్మానించారు. అలాగే పద్మశాలి సంఘ పెద్దలు, ప్రజాప్రతినిధులు గౌతమ్ను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. వారితో పాటు అభయ హాస్పిటల్స్ వైద్య సిబ్బంది శుభాకాంక్షలు తెలిపి శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తవటం ఝాన్సీ రాణి రవీందర్, అఖిల భారత పద్మశాలి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల నరేందర్, రాష్ట్ర కార్యదర్శి వైద్యం రాజగోపాల్, వరంగల్ జిల్లా అధ్యక్షులు ఆడెపు రవీందర్, ప్రధాన కార్యదర్శి కేదాసి వెంకన్న, జిల్లా యువజన విభాగ అధ్యక్షులు పొరండ్ల కృష్ణప్రసాద్, ఉపాధ్యక్షులు నల్లా సత్యనారాయణ, వెంగళ వేణుగోపాల్, మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, సత్కూరి సంతోష్, గైని సత్యనారాయణ, గాదె ధనుంజయ్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా కుర్చీలు తీయాలి.
అది తీపో తీపో.
బాబు గొడవ అయ్యప్ప, నువ్వు అటు పోతే అందరు పడుతుంది.
వస్తున్నారు, అందరూ వస్తున్నారు.
ఒక నాలుగు టిష్యూ తీయండి అమ్మా.
అంత పెద్ద ఇంట్లో పోయాలి వానికి పట్టపల్లె.
వీడియో తీస్తానంట నేను బతికి.
ఇది మనకి ఎప్పుడు
నమస్తే అండి, నేను డాక్టర్ వైద్యం గౌతమ్, M D physician, assistant professor, M G M Warangal. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను మన ఐఎంఏ వరంగల్ నుండి ప్రెసిడెంట్గా నాగార్జున రెడ్డి, సెక్రటరీగా మన అజిత్ మొహమ్మద్, ట్రెజరర్గా శిరీష్ గారు ఎన్నికయ్యారు. వాటితో వాళ్ళతో పాటు స్టేట్ కౌన్సిల్ మెంబర్గా నేను ఈ సంవత్సరం ఎలక్ట్ అయి ఉన్నాను. ఈ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఎలక్ట్ అయినందుకు, వీళ్ళందరూ మనల్ని మమ్మల్ని ఎలక్ట్ చేసినందుకు ధన్యవాదాలు. స్టేట్ కౌన్సిల్ మెంబర్గా నేషనల్ నుండి, తర్వాత స్టేట్ నుండి వచ్చే ప్రతి యాక్టివిటీని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తాము. అట్లానే మన ఈ ఐఎంఏ వరంగల్ తరపు నుండి ప్రతి ప్రోగ్రాం కూడా సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి మా వంతు కృషి మేము చేస్తాము. మెడికల్ పరంగా, తర్వాత ప్రజలకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, తర్వాత ఆవు గావ్ చలే అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, విలేజెస్కి వెళ్ళి మనము సేవను అందించడానికి. ఇవన్నిటిలో కూడా ముందుండి యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫ్రెష్గా కొన్ని అంబులెన్సెస్ కూడా ఐఎంఏ తరపు నుండి విలేజెస్కి డొనేట్ చేయడానికి ఈ ఈ ప్రతిపాదన చేశారు. దాని మీద కూడా కృషి చేస్తాం.